కోరుతున్నాము.
शहर के लोगों के जरिए से बल्कि पूरे हिंदुस्तान में इस वक्त All India Muslim Personal Law Board एक मुहिम चलाई, ये तीन महीने तक चलेगी। इसके अंदर इस क्या है मजलिस के जरिए से हम ये कहना चाहते हैं कि ये कानून हमको पसंद नहीं। ये बात कहते हुए मैं अपनी बात खत्म करता हूँ। अस्सलाम वालेकुम।
ఈ సభకు బాధ్యత వహిస్తున్నటువంటి All India Muslim Personal Law Board బాధ్యులకు, జాయింట్ యాక్షన్ కమిటీ ప్రొద్దుటూరు వారికి, అశేష ప్రజానీకానికి, ఇక్కడ హాజరైనటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ, బౌద్ధ, జైన స్త్రీ పురుషులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరి మీద ఆ సృష్టికర్త అయినటువంటి దైవం యొక్క శుభ శాంతులు, సంక్షేమాలు మీ మీద అనుగ్రహించుగాక.
మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ శాఖల్లోనే లేని ఎఫిషియన్సీ, ఎంపవర్మెంట్ కేవలం వక్ఫ్లో మాత్రమే కలగాలి అని చెప్పి కోరుకోవడం ఒక దుర్మార్గం, ఒక దౌర్జన్యం. రెండవది, ఈ వక్ఫ్ వల్ల ఏమిటి ప్రయోజనం, పేదవాళ్లకు ఏమిటి ప్రయోజనమని కొంతమంది అమాయకంగాను మరికొంతమంది కుట్రపూరితంగాను ప్రశ్నిస్తున్నారు. దళితులకు, శూద్రులకు, హిందువులకు, క్రైస్తవులకు, బౌద్ధులకు మేలు చేయవలసిన పని ఎవరిది? వారికి వైద్యం కల్పించవలసిన పని ఎవరిది? వారికి వైద్యం, విద్య, వైద్యం వగైరాలు సంక్షేమ పథకాలు కల్పించవలసిన పని ఏమిటి? సోదరులారా, ఈ దుర్మార్గమైనటువంటి పుల్వామాలో ఇప్పటి వరకు మూడు వంద కేజీల ఆర్డిఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు కూడా కనుక్కోలేని ఈ ఎఫిషియన్సీ లేని ప్రభుత్వం వక్ఫ్ బోర్డులో మాత్రమే ఎఫిషియన్సీ ఉండాలని చెప్పి కోరుకోవడం దాని యొక్క అవినీతి, అప్రజాస్వామిక పక్షపాత చర్యకి ఇది నిదర్శనంగా మనం భావించవలసి ఉంటుంది. దాని దగ్గర ఎఫిషియన్సీ ఉందా? ఏ డిపార్ట్ ఏ డిపార్ట్మెంట్ లో ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉందా? పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉందా? విద్యా వ్యవస్థలో ఉందా? వైద్య రంగంలో ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ లో ఉందా? మిలిటరీలో ఉందా? పౌర సరఫరాలో ఉందా? ఎక్కడా లేని ఎఫిషియన్సీ కేవలం వక్ఫ్ బోర్డులో మాత్రమే లేదు అని చెప్పడం ఎంత దుర్మార్గం.
మళ్ళీ మోదీ మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? వక్ఫ్ భూములు సక్రమంగా వినియోగించుకొని ఉంటే ముస్లిం పిల్లకాయలు టైర్లు పంచర్లు వేసుకునేటువంటి వాళ్ళు కాదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. అది ముస్లింలైనా, హిందువులైనా, క్రిస్టియన్లైనా, ఏ భారతీయ సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళైనా టైర్లకు గాలి కొట్టుకుంటూ పంక్చర్లు వేసుకుంటున్నారంటే సిగ్గుతో తలదించుకోవాల్సింది ఎవరు? ఈ దేశానికి బాధ్యత వహిస్తున్న ప్రధానమంత్రి కాదా? ఆయన పార్టీ కాదా? మరి సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. డైవర్సిటీ అంటే డైవర్సిటీ ఎందుకయ్యా వక్ఫ్ బోర్డులో ముస్లిం ఏతరులను పెడుతున్నారంటే డైవర్సిటీ కోసం. ఈ డైవర్సిటీ ఎక్కడ పోయింది? తిరుపతి దేవస్థానంలో, శ్రీశైలం ట్రస్ట్లో ఎక్కడ పోయింది? ఇతర ఇతర ధార్మిక సంస్థలలో ఎక్కడ పోయింది? నీకు నిజంగా సిద్ధి ఉంటే ఇవాళ తిరుపతి దేవస్థానంలో ముస్లింలు తీసుకుంటావా?
తీసుకుంటారా? చివరకు సత్రంలో పనిచేసే సెక్యూరిటీ గార్డు కూడా హిందూయేతరుడు ఉండకూడదంట. అటువంటిది డైవర్సిటీని గురించి మాట్లాడతారు మీరు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ అన్నిటికంటే భయమయ్యేటువంటి విషయం ఏమిటంటే వక్ఫ్ బై యూజర్. పెద్దలు చెప్పినారు, ఎప్పుడో నవాబుల కాలం నుంచి, రిజిస్ట్రేషన్ లేని కాలం నుంచి అనేక ఆస్తులు వక్ఫ్కి ఏర్పడినాయి. వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి రిజిస్టర్ చేసుకుంటారు? రిజిస్టర్ కాకపోతే, ఆ వక్ఫ్ బై యూజర్ చెల్లకపోతే జరిగేటువంటి పరిణామాలేంటి? ఇప్పటికే అన్ని మసీదులను కింద శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయని తవ్వుతా ఉన్నటువంటి దుర్మార్గులు వక్ఫ్ చట్టం వక్ఫ్ బై యూజర్ రద్దయితే జరిగేటువంటి పరిణామాలు ఎట్లున్నాయో ఆలోచన చేయండి. ఈ దేశం శాంతియుతంగా ఉంటుందా? మసీదులు మిగులుతాయా? శ్మశానాలు మిగులుతాయా? అంటే ఇదేదో మాకేదో సంబంధించినదని కాదు. ఒక దేశం, ఒక దేశ పౌరులు కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో పదే పదే పనిగట్టుకొని ఆ శాంతిని రెచ్చగొట్టేటువంటి విధానాన్ని చూస్తున్నటువంటి హిందూ సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఈ చట్టం అనేటువంటిది భారత రాజ్యాంగానికి వ్యతిరేకము. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ఏం చెప్తుంది? ఏ వ్యక్తి అయినా తనకు నచ్చిన మతంలో చేరొచ్చు, తనకు నచ్చిన మతాన్ని ఆచరించవచ్చు, తన విశ్వాసాలను కొనసాగించవచ్చు. అలాగే ఇరవై ఆరు ఏం చెప్తుంది? ఆ మతం తరపున ధార్మిక వ్యవస్థలు నెలకొల్పుకోవచ్చు, వాటిని నిర్వహించుకోవచ్చు. అంత దాంతో నువ్వు ఈవేళ వేలు పెట్టి నీ దుర్మార్గాలన్నీ మర్చిపోవడానికి ప్రజలకు ఏమీ సంబంధం లేనటువంటి మత తంపులు పెట్టి ఇవాళ కాలం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తావు.
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టం, రద్దు చేయాలి. కాపాడండి, కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి, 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 రాజ్యాంగాన్ని కాపాడండి, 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 రాజ్యాంగాన్ని కాపాడండి. సర్వమతాల ఐక్యత వర్ధిల్లాలి. సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత. రాజరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా, రాజ్యాంగం కావాలి. కూడిన చట్టాన్ని వివక్షత కూడిన చట్టాన్ని రద్దు చేయాలి. వివక్షత కూడిన చట్టాన్ని రద్దు చేయాలి. సోదరులారా, ఈ ర్యాలీతోనే వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి ర్యాలీ అయిపోలేదు, పని అయిపోలేదు. ఇది వచ్చే జూలై జూలై ఏడో తారీఖు వరకు జరుగుతున్నాయి.
నా ఎన్నికి రాలేదు అందరూ సార్.
రాష్ట్ర ప్రభుత్వం తాను తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉందో ఆ స్టాండ్ని వెనక్కి తీసుకువెళ్ళ తీసుకోవాలి.
కొంచెం ఎన్నికి రా. ఎన్నికి రా, ఎన్నికి రా, ఎన్నికి ఎన్నికి రాలే.
ముస్లింల యొక్క భారత భారతదేశం యొక్క భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. కాబట్టి భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన హక్కు, బాధ్యత చంద్రబాబు గారి మీద ప్రస్తుత చారిత్రక అవసరం అది.
నా సెల్లు దేనా?
ఆయన తప్పనిసరిగా తన బాధ్యతని నిర్వర్తిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you.